Hi to all, welcome to our vlogs. ఈరోజు మన ఛానల్లో Balintha paithyam కోసం చెప్పాలనుకుంటున్నాను. అంటే మనం బాలింతగా ఉన్నప్పుడు ఏమేమి పదాలు యూజ్ చేయాలి, అంటే ఎలా ఉండాలి చూద్దాము. నియమాలు పాటించాలో చూసుకుందాము. బాలింతగా ఉన్నప్పుడు అన్నీ త్రాగడానికి నీళ్లు కానివ్వండి, ఏదైనా అన్నీ గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. పాలు, నీళ్ళు, మనం తీసుకునే ఫుడ్ అయినా కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే చూసుకోవాలి. బాలింత తాగటానికైనా వాడుకోవడానికైనా కాచి చల్లార్చిన నీళ్ళనే ఉపయోగించాలి. పొద్దున లేవగానే మనము ఫ్రెష్ అయిన తర్వాతకి ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు తాగాలి. ఆ నీళ్ళతో పాటు వామ మరియు వేపాకు వేసి చేసి ఉంచుకున్న ట్యాబ్లెట్స్ డైలీ ఒకటి వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాతకి ఒక 5-10 మినిట్స్ గ్యాప్ ఇచ్చినాక మనము ఒక గ్లాస్ గోరువెచ్చటి పాలు తాగాలి, బ్రెడ్తో తీసుకోవాలి. 21 రోజుల పాటు బాలింత ఒక్క పూట ఆహారం మాత్రమే చేయాలి. 21 రోజులు అయిన తర్వాతకి బాలింతకి 2 పూటల భోజనం చేయవచ్చు. దానితో పాటు అల్పాహారం మరియు టీ, కాఫీ లాంటివి తాగవచ్చు. కాఫీ అనేది ఎక్కువ తాగడం వలన మనకి కుట్లు తొందరగా మారుతాయి. సి సెక్షన్ అయినా నార్మల్లీ డెలివరీ అయినా కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కుట్లు వేయడం కామన్ అయిపోయింది. సో ఇలా కాఫీ తాగడం వలన మనకి కుట్లు అనేవి కూడా చాలా త్వరగా నయమైపోతాయి. మనము పొద్దున మధ్యాహ్నం తీసుకునే ఫస్ట్ ఒక ముద్ద అన్నంలో వెల్లుల్లి వేసి చేసి పెట్టిన కారం పొడి నెయ్యితో ఫస్ట్ ముద్ద తినాలి. దాని తర్వాతకి చారుతో కానీ కూరతో కానీ తినొచ్చు. ఒక 3 నెలల పాటు మనము దుంపలు ఏవి తినకూడదు. ఆలుగడ్డ ఇలాంటి దుంపలు ఉంటాయి కదా, క్యాబేజ్, క్యాలీఫ్లవరు ఇలాంటివి తీసుకోకూడదు. బాలింతకు తలకి మఫ్లర్ అనేది కంపల్సరీగా ఉండాలి. చెవులో పత్తి కూడా డైలీ పెట్టుకోవాలి. ఇలా మఫ్లర్ మరియు పత్తి పెట్టుకోవడం వలన మనకి తలనొప్పి రాకుండా ఉంటుంది. కాళ్ళకి చెప్పులు కూడా మనము వేసుకోవాలి. కాళ్ళకి చెప్పులు వేసుకోవడం వలన కాలు తిమ్ముర్లు అనేవి రాకుండా ఉంటాయి.
బాలింతకి పొద్దున మధ్యాహ్నం 2 పూటలుగా పండ్లు, పాలు ఇలాంటివి తీసుకోవచ్చు. పొద్దున లేవగానే స్నానం చేసేటప్పుడు మనము పసుపుతో పచ్చి పసుపు కొమ్మలు ఉంటాయి కదా, అది దంచి పొడి చేసి పెట్టుకున్న పసుపులో కాస్త నూనె చేర్చి స్నానానికి వెళ్ళే ముందట బాడీకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చేసిన 10 నిమిషాలకి బాగా వేడిగా ఉన్న వాటర్తో స్నానం చేయాలి. ఇలా చేయడం వలన మనకి బాడీ దురద అనేది రాకుండా ఉంటుంది. పసుపు మనకి కాళ్ళు చేతులకి ఎక్కువ పెట్టుకోవడం వలన తిమ్మిర్లు రాకుండా ఉంటాయి. స్నానం చేసి వచ్చిన తర్వాతకి మనం కాపేటప్పుడు దాంట్లో వాము మరియు వెల్లుల్లి పొట్టు రెండు వేసి కాపుకోవాలి. ఇలా కాపుకోవడం వలన కాళ్ళు చేతులు తిమ్మిర్లు రాకుండా ఉంటాయి. ఇంకోటి, మనకి ఆ పొడి ఆ స్మెల్ అనేది లోపలికి వెళ్తే చాలా మంచిది. ఇప్పుడు సాంబ్రాణి అలా అవన్నీ ఉన్నాయి కదండి, వీటికన్నా కూడా వాము మరియు వెల్లుల్లి పొట్టు చాలా మంచిగా ఉంటుంది. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. స్నానం చేసి వచ్చిన తర్వాతకి నుదుటకు మరియు కాలుకి కాటుక బొట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన మనకి దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే బయటి నుండి వచ్చిన వారు చూస్తూ ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు కొత్త వాళ్ళు మనకి డెలివరీ అయింది కదా అని చెప్పి రోజు వస్తూనే ఉంటారు. అలాంటి వారు చూడడం వలన మనకి దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే మనకి దిష్టి తగిలినా కూడా పాపకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సో మనం కేర్ తీసుకోవాలి. పాలు ఇచ్చేంత వరకు బేబీస్కి మనము 6 మంత్స్ వరకు కాల్షియం అండ్ ఐరన్ ట్యాబ్లెట్స్ కంపల్సరీగా యూజ్ చేయాలి. ఇలా యూజ్ చేయడం వలన మనకు హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది. మనకి డెలివరీ అప్పుడు చాలా బ్లడ్ లాస్ అవుతాం కాబట్టి ఆ బ్లడ్ అనేది మనకి మళ్ళీ రావాలి అంటే ఐరన్, కాల్షియం కంపల్సరీ యూజ్ చేయాలి. ఇలా యూజ్ చేయడం వలన మనకి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. రాగి మరియు బెల్లం వేసి చేసిన లడ్డూలు రోజు ఒకటి చొప్పున తీసుకోవాలి. బాలింతరాలు కనీసం 3 నెలల పాటైనా వేడి నీళ్ళతోనే అన్నీ చేసుకోవాలి. స్నానం చేసిన, చేతులు కడుక్కున్నా, కాలు కడుక్కున్నా, ఏదైనా ముట్టి మనం చేతు దగ్గరికి నల్ల దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ ఎత్తేసి కడుక్కుంటాం కదండి. అలా చేయకుండా కనీసం 3 నెలలైనా వేడి నీళ్ళనే ఉపయోగించాలి. ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పి చల్ల నీళ్ళతోనే చేసుకుంటూ ఉంటే మనకి ఫ్యూచర్లో చాలా కాలు చేతులు తిమ్మిర్లు వస్తాయి. సో ఇది బీ కేర్ఫుల్ అండి. ఇది మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి. నేను చెప్పేదానికి ఆ వీడియో చూపిస్తున్న దానికి ఏమీ సంబంధం లేదు. అంటే దాంట్లో రాశాను కానీ నేను చెప్పే పాయింట్స్ అనేవి అందులో క్లియర్గా లేవు. సో ఇంకా మనకి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు బేబీకి పాలు రావట్లేదు అది ఇది ఇలా చెప్తారు కదండి, అవేమీ పట్టించుకోవద్దు. పాలు రావట్లేదు కదా అని చెప్పి బేబీకి అది ఇది ఏమీ తాపకూడదు. 6 మంత్స్ వరకు కంపల్సరీగా మదరే బేబీకి మిల్క్ ఇవ్వాలి. మన పాలు తప్ప పిల్లలకి వేరే పాలు ఇవ్వకూడదు. అలా పాలు రావట్లేవు కదా అని చెప్పి తేనె నాకించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఎవరి మాటలు వినకండి. మనము బేబీకి ఎంతసేపు పాలిస్తున్నాము అన్నది ముఖ్యం కాదు. ఇచ్చినప్పుడల్లా బేబీ తాగుతుందా లేదా చూసుకోవాలి. కనీసం 5 minutes baby each breast 5 minutes తాగినా చాలండి. ఎందుకంటే బేబీకి తెలుసు మాకు ఎంత చాలు అని. వాళ్ళకి కావాల్సినంత వాళ్ళు తాగుతారు. కానీ ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి బేబీని లేపి ఫీడ్ ఇవ్వాలి. ఇది మాత్రం కంపల్సరీ. మనం బేబీకి పాలు ఇస్తూ ఉంటే అవి ఆటోమేటిక్గా పాలు పెరుగుతూ ఉంటాయి. పాల వల్ల మీరు టెన్షన్ పడకండి. మనకి పాలు అనేది డెలివరీ అవ్వగానే రావు. 3 డేస్ కంపల్సరీ టైం పడుతుంది. 3 డేస్ అయిన తర్వాతకి పాలు వస్తాయి. 6 మంత్స్ వరకు మాత్రం మస్ట్ అండ్ should బేబీకి ఏ పాలు కూడా బయట పాలు యూజ్ చేయకూడదు. మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాతకి తాంబూలం అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన పళ్ళు చాలా గట్టి పడతాయి. అంటే మనం ఏదైనా గట్టి వస్తువులు కూడా ఇప్పుడు ఎక్కువగా తీసుకోవద్దు. అలా గట్టివి నమలడం కానీ ఇలా చేయడం వలన పండ్లు అవన్నీ తొందరగా ఊడిపోతాయి ఫ్యూచర్లో. మాకు మా అమ్మమ్మని ఇవన్నీ నేర్పించడం జరిగింది. మాకు మా అమ్మమ్మ దగ్గర ఉండి ఇవన్నీ చేస్తుంది. వాము మరియు వేపాకు రెండు కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ పేస్ట్లా చేసిన దాన్ని మనము ఒక ప్లేట్లో చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టాలి. ఇలా 3 డేస్ ఎండలో పెట్టాలి వాటిని. ఎండలో పెట్టిన వాటిని రోజు ఒకటి చప్పున వేసుకోవాలి మాత్రల్లాగా. నేను స్టార్టింగ్లో వీడియోలో చెప్పానండి వాము మరియు వేపాకు ట్యాబ్లెట్స్ అని చెప్పి. సో ఇవి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇది మన వీడియో అండి. ఇది మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ మరియు షేర్ చేయండి. Please do subscribe to my channel. Thank you. Bye bye.